నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ఉన్న అతిథి చాలా స్పెషల్ పర్సన్ అండి, the madan gupta. ఈ పేరు చెప్పగానే చాలా మందికి అర్థమైపోయి ఉంటుంది. వారు వృత్తిరీత్యా ఒక డాక్యుమెంటరీ డైరెక్టర్, కానీ వారు చేసేటువంటి పరిశోధనలు మనలాంటి వాళ్ళకి ఒక మార్గదర్శకాలుగా అయిపోయాయి. ఎందుకు అనంటే వారు చెప్పే ప్రతి అంశం కూడా ఇలా ఉంటుందా, మన పురాణాలు కానీ ఇతిహాసాల గురించి కావచ్చు, అలాగే మన చరిత్ర గురించి చాలా అంటే అందరికీ అర్థమయ్యే రీతిలో వారు వివరిస్తూ వస్తున్నారు. మనందరికీ కూడా ఇలా జరిగిందని మనమే ఆశ్చర్యపోయేటువంటి అలాంటి అనుభవానికి, అనుభూతులకి మనం లోనవుతాము. ఇవాల్టి అంశాలు ఏంటంటే చాలా ముఖ్యమైన విషయాలు మాట్లాడబోతున్నాం. ఇవన్నీ కూడా వారి మాటల్లో ఇవాల్టి డిస్కషన్లో మీరు చూడబోతున్నారు. ఇక ఆలస్యం చేయకుండా ఇంటర్వ్యూ ప్రారంభిద్దాం. madan gupta గారు నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు?
బాగున్నావమ్మా.
shivaji maharaj సార్, వారి గురించి చెప్పగానే ఎంతమంది ఇంకా రోమాలు నెక్కబడుస్తాయి అంటారు కదా, ఆ లిస్ట్లో నేను కూడా ఉన్నాను. వారి గురించి విన్నప్పుడు కానీ, వారు యుద్ధం చేసినప్పుడు ఆ స్ట్రాటజీస్ ఏవైతే ఉంటాయో అవి కానీ, ఒక రాజుగా ఆయన ఆయన జర్నీ కావచ్చు, ఇవన్నీ కూడా ఎంతో మందికి ఆదర్శవంతమైనవే. అయితే ఒక మాట చెప్తారు, ఒక క్వశ్చన్గానే అడుగుతున్నాను మిమ్మల్ని, ఇది కొంతమంది అడిగినటువంటి ప్రశ్న. shivaji maharaj తన రాజ్యం కాపాడుకునేందుకు రాజ్యం కోసం ఆయన యుద్ధం చేశారా, లేకుంటే హిందువుల కోసం ఆయన యుద్ధం చేశారా? ఇది ఒక పెద్ద ప్రశ్న, చాలా మంది సంధించిందే ఇది, మీ ముందు ఉంచుతున్నాను.
shivaji maharaj ఎదిగే సమయంలో భారతదేశ చిత్రపటం ఎలా ఉండింది? భయంకరమైనటువంటి పరిస్థితుల్ని ఎదుర్కొంటూ ఉన్నది. ఇక్కడ హిందువుల మాన ప్రాణాలకి రక్షణ లేదు. హిందువులు బ్రతకడమే అతి భయంకరమైన పరిస్థితుల్లో ఉండింది. హిందువు హిందువుగా ఉండడానికి జిజియా పన్ను చెల్లించవలసినటువంటి పరిస్థితి. ఈ పరిస్థితిలో ఒక రాజకుమారుడు, యువకుడు దేని గురించి ఆలోచిస్తాడు? సామాన్య యువకులైతే తాము బ్రతకడానికి ఆలోచిస్తారు. కానీ నిలువెల్లా దేశభక్తిని, నిలువెల్లా ధర్మ నిరతను నింపుకున్నటువంటి శివాజీ ఎలా ఆలోచిస్తాడు? తన ధర్మాన్ని, తన జాతిని నిలబెట్టుకోవడానికి ఆలోచిస్తాడు. ఆయన ఏర్పాటు చేసినటువంటి సామ్రాజ్యం పేరు హైందవీ సామ్రాజ్యం. హైందవీ రాజ్య స్థాపన ఆయన ముఖ్య లక్ష్యం. ఆయన తన తన హిందువుల హిందూ రాజులతో పోరాడాడు, ముస్లిం రాజులతో పోరాడాడు. రాజ్య విస్తరణ చేయడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేశాడు. కానీ ఆ రాజ్యం దేనికోసం? రాజ్యం ధర్మం కోసం. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, శివాజీ చరిత్ర నేటి మనకు కూడా చెప్తున్నటువంటి అనేక పాఠాలు ఉన్నాయి. నాడు శివాజీ రాజ్యస్థాపన చేసి ధర్మాన్ని రక్షించడానికి ప్రయత్నం చేస్తే, నేడు రాజ్య స్థాపన, ధర్మాన్ని రక్షించడానికి నేడు ఉన్నటువంటి నేడు ప్రజలకు ఉన్నటువంటి ఏకైక ఆయుధం తమ ఓటు. ధర్మాన్ని పాటించే వారికి, ధర్మాన్ని రక్షించాలనుకునే వారికి మీరు ఓటు వేసి రాజ్యాన్ని రాజ్యాధికారాన్ని ధర్మం వైపు ఉండే వాళ్లకు ఇవ్వగలిగితే ధర్మం రక్షించబడుతుంది. నాడు శివాజీ ఇచ్చినటువంటి మహోన్నత సందేశం తన తను చేసినటువంటి యుద్ధాల ద్వారా అయితే ఏమి, తన తను చేసినటువంటి అనేక ప్రణాళికల ద్వారా అయితే ఏమి, తను ఏర్పరిచిన రక్షణ వ్యవస్థ ద్వారా అయితే ఏమి, భారతదేశానికి ఇచ్చినటువంటి సందేశం ఒక్కటే, ధర్మరక్షణ. ఆయనని ఆయన తల్లి జిజియాబాయి చిన్నప్పటి నుంచి ధర్మరక్షణ కోసమే ఆయన్ని ఉద్యుక్తుణ్ణి చేసింది. ఆయన గురువులు అందరూ కూడా ఆయనని ధర్మరక్షణ వైపే నడిపించారు తప్ప రాజ్య విస్తరణ వైపు ఎవ్వరూ నడిపించలేదు. ఈ విషయాన్ని మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఆయన రాజ్య విస్తరణ చేస్తే, రాజ్య విస్తరణ కోసమే ఆయన పాటుపడి ఉంటే ఆ రాజ్యానికి హైందవీ స్వరాజ్యం అని పేరు పెట్టాల్సిన అవసరం లేదు. హైందవీ స్వరాజ్యాన్ని ఆయన స్థాపించడానికి యుద్ధం చేశాడు తప్ప, ధర్మ రక్షణకు యుద్ధం చేశాడు తప్ప రాజ్య విస్తరణ కోసం ఆయన యుద్ధాలు చెయ్యలేదు. ఆయన ఎన్నెన్ని కష్టాలు పడ్డాడు. ఎంత చిన్న వయస్సు నుంచి చివరి క్షణం వరకు ఆయన అనుభవించినటువంటి కష్టాలు మానవ మాత్రులు ఎవ్వరూ అనుభవించి ఉండరు. అన్ని యుద్ధాలు చేస్తూ కూడా ఆయన ధర్మాన్ని తప్పలేదు. అనేక సంఘటనలు ఈ విషయాన్ని మనకు రుజువు చేస్తాయి. ఒక్క సంఘటన ఇక్కడ నేను మా మీకు చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఒక సుబేదారు ఒక ముస్లిం యువతిని రాజుకు కానుకగా ఇద్దామని చెప్పి తీసుకొని వచ్చాడు. తీసుకొని వస్తే shivaji maharaj ఆ సుబేదార్ని మందలించి, ఆమె ముస్లిం యువతి అయినప్పటికీ స్త్రీ స్త్రీని ఎలా గౌరవించాలో అలా గౌరవించి పంపించాడు. ఇది మరి ధర్మరక్షణలో, ధర్మ నిరతిలో, ధర్మాన్ని పాటించడంలో shivaji maharaj యొక్క చిత్తశుద్ధి కనిపించడం లేదా మనకి? ఆమెని ఆ బట్టలు పెట్టి ఆమెని సగౌరవంగా ఇంటికి సాగనంపాడు. ఒక చెల్లెల్ని అత్తగారింటికి ఎట్లయితే పంపిస్తామో అట్లా పంపించాడు. మరి దీన్ని ఏమనాలి? ఆయన నిజంగా ముస్లింల మీద కక్షతో ఈ పని చేశాడా అంటే కాదు.
ముస్లింల మీద ఆయనకి ఎప్పుడూ కూడా విరోధభావం లేదు. ముస్లిముల యొక్క మనఃప్రవృత్తి ఏదైతే ఉందో, హిందూ విరోధ మనఃప్రవృత్తి, దోపిడీదారు మనస్తత్వం, దీని మీద ఆయన పోరాటం తప్ప పర్సనల్గా ముస్లిమ్స్ మీద ఆయనకి ఎటువంటి, ఆయన ఆయన సైన్యంలో కొంతమంది ముస్లిం అధికారులు ఉండేవాళ్ళు. కాబట్టి ఇది మనం ఖచ్చితంగా తెలుసుకోవలసినటువంటి విషయం. shivaji maharaj రాజ్యవ్యాప్తి కోసం కాకుండా ధర్మరక్షణ కోసం యుద్ధాలు చేశాడు. ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్ని ఒక్కసారి మనం అధ్యయనం చేయగలిగితే ఈ విషయం మనకు అర్థమవుతుంది. ఆనాడు స్త్రీల మానాలకి విలువ లేదు. భారతదేశం ఆనాటి వరకు ఒక యుద్ధ ప్రక్రియ, ఒక యుద్ధ క్రమశిక్షణాయుతమైనటువంటి యుద్ధాన్ని చేసేటటువంటి దేశం. భారతదేశానికి దొంగచాటు దెబ్బ తీయడం అనేది చేతరాదు, తెలియదు. అండ్ సైన్యం పోయేటటువంటి దారిలో ఉన్నటువంటి గ్రామాలని టచ్ చేయరు, స్త్రీ బాల వృద్ధుల్ని టచ్ చేయరు. అండ్ సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు మాత్రమే యుద్ధం జరిగేది, మధ్యలో యుద్ధ విరామ సమయం ఉండేది. ఇటువంటి నీతి నియమాలు ఏమీ లేని ఒక దారి దోపిడీ మోకలతో శివాజీ యుద్ధం చేశాడు. కానీ శివాజీ చేసిన యుద్ధం కూడా అంటే షట్యం షట్యేన సమాచరేత్, అంటే ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి. అలాంటి దుర్మార్గపు యుద్ధం చేసేటటువంటి వాళ్ళతోటి అలాగ దుర్మార్గంగానే యుద్ధం చేయాలి. అందుకే శివాజీ అనేక రకాల యుద్ధ ప్రక్రియల్ని తన సైన్యంలో ఏర్పాటు చేశాడు. దాక్కుని యుద్ధం చేయడం అండ్ దారి కాచి యుద్ధం చేయడం, గెరిల్లా యుద్ధ నీతులు అంటారు. గెరిల్లా యుద్ధ నీతుల్ని ఆయన పాటించాడు. ఎదురుగ్గా వచ్చి పోరాడేవాడికి ఎదురుగ్గానే పోరాడాలి, కానీ దొంగ దెబ్బ తీసేటటువంటి వాళ్ళని దొంగ దెబ్బతోనే పరిమార్చాలి అనేది శివాజీ నీతి. శివాజీ యొక్క పరిపాలనను కానీ మనం జాగ్రత్తగా గమనిస్తే నేటి పరిక పరిపాలకులకు అది ఒక గొప్ప ఉదాహరణ. ధర్మాన్ని నిర్వర్తించడానికి శివాజీ ఎంత కంకణబద్ధుడో ధర్మాన్ని కాపాడడానికి యుద్ధం చేయడానికి కూడా అంత కంకణబద్ధుడే. కాబట్టి ఆ ఆలోచనే shivaji maharaj రాజ్య విస్తరణకు ప్రయత్నం చేశాడనేటటువంటి ఆలోచనే అవసరం లేదు. ఇదే కాదు, తర్వాత ఆయన తర్వాత ఆయన పేష్వాలు అంటే ఆయన సైనికాధికారులు, ఆయన మంత్రులు, వీళ్ళందరూ కూడా ఔరంగజేబ్కి లేఖలు రాశారు. అయ్యా మా పవిత్ర ప్రదేశాలని మాకు అప్పచెప్పండి అని. రాక్షసుల ముందు ఈ లేఖలు, ఇటువంటి లేఖలు, ఇటువంటి అభ్యర్థనలు పనికి వస్తాయా? శివాజీ తర్వాత రెండు తరాల వాళ్ళు, మధుర, కాశీ పుణ్యక్షేత్రాలు ఏవైతే ఉన్నాయో ముస్లింల దండయాత్రలో ధ్వంసమైనటువంటి ఆలయాలు ఏవైతే ఉన్నాయో వాటిల్ని పునర్నిర్మించడానికి వాళ్ళ పర్మిషన్ అడిగితే పర్మిషన్ కూడా ఇవ్వని రాక్షసులు వాళ్ళు. కాబట్టి మిత్రులారా, ఖచ్చితంగా shivaji maharaj యుద్ధం చేసింది రాజ్యం కోసం కాదు, రాజ్య విస్తరణ కాంక్ష ఆయనకు లేదు, ధర్మాన్ని రక్షించే కాంక్ష మాత్రమే shivaji మహారాజుకున్నదనేది ఈ విషయాలన్నింటినీ చూసిన తర్వాత మీ అందరికీ అర్థమైంది అనుకుంటాను. మళ్ళా మరొక విషయంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు మరి. జై హింద్, జై మా భారతి.